Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం సాంకేతిక వైఫల్యాలను జయిస్తూ అంతరిక్షం నుండి భూమికి దిగివచ్చిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ సేవలు అనన్యమైనవని ఆదర్శ సేవా సంఘం అధ్యక్షులు కృష్ణమూర్తి, గౌరవాధ్యక్షులు చెన్నం సూర్యప్రకాష్, కార్యదర్శి గుద్దిటి నాగార్జున, సభ్యులు నాగభూషణ, మారుతి, సూర్య నాగరాజు తెలిపారు. ఈ సందర్భంగా వారు ఆదర్శ పార్కులో సునీత విలియమ్స్ భూమికి చేరడంతో వారి కృషిని అభినందన తెలుపుతూ వారి సేవలను కొనియాడారు.
చరిత్రలో నిలిచిపోయే రోజు. మేడం సునీత విలియమ్స్ గారు తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో గగనతలంలో ఉండి అంతరిక్షంలో సాంకేతిక లోపాల వల్ల ఆమె ఉండిపోవాల్సి వచ్చింది. ఈ తొమ్మిది నెలల తర్వాత ఈరోజు భూమండలానికి సురక్షితంగా క్షేమంగా చేరుకున్నారు. ఆమె కోసం ప్రపంచమంతా ఈరోజు ఎదురు చూసింది. ఒక స్త్రీ అయి అయి ఉండి కూడా కుటుంబాన్ని త్యాగం చేసి పిల్లల్ని చదువుల్ని పిల్లల చదువుల్ని వాళ్ళ బాగోగులను కూడా త్యాగం చేసి దేశం కోసం ఏదో సాధించాలని తపనతో ఆమె తొమ్మిది నెలలుగా ఉండి తొమ్మిది నెలలుగా ఉండి ఎన్నో విజయాలు సాధించి ఈరోజు భూమండలానికి చేరుకున్న సందర్భంగా ఆదర్శ సేవా సంఘం తరఫున ఆదర్శ పార్క్ నందు ఆమెకు ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నాం. శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమెకు ఘన స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఆదర్శ సేవా సంఘం ప్రెసిడెంట్ భీమశెట్టి కృష్ణమూర్తి గారు, సభ్యులు దాలంగి ప్రభాకర్ గారు, మరియు గాదంశెట్టి నాగభూషణ గారు, చెన్నా సూర్యప్రకాష్ గారు, గుద్దిడి నాగార్జున గారు తదితరులు పాల్గొని ఆమె ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం అయినది. ఇట్లు ఆదర్శ సేవా సంఘం ధర్మవరం. సునీతా విలియమ్స్ జై, భారత మా భారత మాతకు జై.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.